Hai All, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అసలు మీ పర్సన్స్తో మీకు ఎలాంటి రిలేషన్షిప్ అయినా ఉండని, కానీ ఏ వ్యక్తి గురించి అయితే చూస్తున్నారో ఆ వ్యక్తికి మీకు రిలేషన్లో అసలు బ్రేక్ ఎలా అయింది, అసలు మీ ఇద్దరి మధ్య బ్రేక్ ఎలా వచ్చింది, అసలు మీ సిచ్యువేషన్ ఏంది అనేది అయితే చూద్దాము. మీ పర్సన్స్తో డియర్ యూనివర్స్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో అసలు బ్రేకప్ అవ్వడానికి గల, నో కాంటాక్ట్కి, బ్రేకప్కి, అసలు మూవ్ ఆన్ అయిపోవడానికి గల సిచ్యువేషన్కి గల కారణాలు ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ అసలు మా వ్యూవర్స్తో ఎందుకు బ్రేకప్ అసలు అయ్యారు, అసలు వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి అనేది అయితే మాకు చెప్పండి universe. Hanged man, strength. Okay, ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్య ఎలాంటి సిచ్యువేషన్స్ అయ్యి అసలు బ్రేకప్ అయ్యింది అని అంటే, వీళ్ళు ఫస్ట్ లవ్లో అసలు మీ పర్సన్స్ లవ్లోకి ఫస్ట్ వాళ్ళతో లవ్ కనెక్షన్ అనేది మీకు చాలా బాగానే జరిగిందండి. ఈ లవ్లో అనేది ఒక గ్రోతు, ఒక మంచి ఎక్స్పెక్టేషన్, సర్ప్రైజ్ గిఫ్ట్స్ అన్నీ మీరు చూసారండి ఈ వ్యక్తితో. ఈ వ్యక్తికి ఏంటంటే మధ్యలో మీతో లవ్ అనేది ఛాలెంజ్లా అనిపించింది. ఏ లవ్లో అయినా కొన్ని ఆప్టికల్స్ ఏదో అంటారు ఇంగ్లీష్లో, అది తెలుగులో రావడం లేదు. కొన్ని ఉంటాయండి పరిస్థితులు. ఆ పరిస్థితుల్ని చూసి అలా జడిసిపోతే ఎలాగా? ఈ వ్యక్తి కూడా ఏంటంటే మధ్యలో వాళ్ళ అసలు ఎలా అంటే ఒక రెస్పాన్సిబిలిటీ లేకుండా, అంటే మీకు అది అంటే ఇప్పుడు మూవానికి గల కారణాలు ఏంటి అని మీరు అడిగారు, ఇప్పుడు ఈ గొడవకు గల కారణం ఏంటి అని మీ పర్సన్ మీరు అడిగారు. వాళ్ళ సమాధానం అనేది తిన్నగా రాదనమాట. వాళ్ళకే తెలియదు ఎందుకు చేస్తున్నారు. ఈ సిచ్యువేషన్స్కి మీ ఇద్దరి మధ్య ఏవైతే సిచ్యువేషన్స్ వచ్చాయో, అది ఫ్యామిలీ సిచ్యువేషన్ అవని ఏదైనా మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్లో సడన్గా వీళ్ళకి మధ్యలో అర్థం కాలేదు. వీళ్ళు ఎందుకు బ్రేకప్ చేశారో వీళ్ళకే తెలియదు. ఒక ఏమంటారు, మీ లవ్ అనేది మీ కనెక్షన్ అనేది మంచిగానే గ్రోత్ అయింది కొన్ని రోజుల వరకు, కొన్ని సంవత్సరాలుగా. కానీ మీది ఒక మంచి కనెక్షన్ అని మీరు ఫీల్ అయ్యారు. మీరు అన్కండిషనల్గానే లవ్ చేసుకున్నారు. ఒకరంటే ఒకరి ప్రేమ, అసలు ఇలా మోసం జరుగుద్ది, ఇలా మోసం చేస్తారు, లేకపోతే వీళ్ళు తప్పించుకుంటారు అనేది అయితే మీరు అనుకోలేదు, వాళ్ళు అనుకోలేదు. కానీ వీళ్ళు మధ్యలో ఏంటంటే కొన్ని సిచ్యువేషన్ని చూసి చాలా భయపడ్డారండి. దానికి మీకు వాళ్ళు చెప్పడానికి కూడా వాళ్ళ దగ్గర సమాధానం ఏం లేదు. అంతే, ఇది నాకు సంబంధించింది కాదు, అంటే నువ్వెవరో నాకు తెలియదు, ఇక నీకు నాకు కట్ అంతే, నాకు ఫోన్ చేయకు, మెసేజ్ చేయకు, ఏం చేయకు అనేసి వాళ్ళ మట్టుకు వాళ్ళు హ్యాపీగా రెస్పాన్సిబిలిటీ లేకుండా వాళ్ళ కారణంగానే ఈ రిలేషన్ అనేది బ్రేకప్ అయింది అనేది అయితే కనిపిస్తుందండి. ఈ వ్యక్తికి సిచ్యువేషన్స్ అర్థం కాలేదనమాట. అంటే కిందకి బుర్ర మీద కాలు అలా అయిపోయిందనమాట ఇతని సిచ్యువేషన్, అదే వీళ్ళ సిచ్యువేషను వీళ్ళకే అర్థం కాలేదు. మిమ్మల్ని వదులుకోవడం ఆ టైంలో మిమ్మల్ని వదులుకోవడం కరెక్ట్, వాళ్ళకి కరెక్ట్ అని అనిపించింది అనమాట. ఏది కరెక్ట్ కాదు, మిమ్మల్ని వదిలేయడమే కరెక్ట్ అని అనిపించింది కొన్ని సిచ్యువేషన్స్కి. కానీ అసలు ఈ సిచ్యువేషన్స్ని కానీ మంచిగా హ్యాండిల్ చేసి ముందుకు వెళ్ళుంటే మీ కనెక్షన్ అనేది వండర్ఫుల్గా ఉండేది అనేది అయితే నేను చెప్తానండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి రెస్పాన్సిబిలిటీగా అయితే లేరు, లేకపోవడం వల్లనే ఇలా అయింది. వీళ్ళ చేతుల్లోనే ఏదైనా ఉంది, కానీ వీళ్ళ చేతులారా వీళ్ళే మీకు మంచి ఆన్సర్ కూడా చెప్పకుండా వీళ్ళు వెనకడుగు వేశారు, మీతో కట్టిప్ అయింది అనేది అయితే కనిపిస్తుంది. ఇంకా టారోలో చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్, మా వ్యూవర్స్తో అసలు బ్రేకప్ అవ్వడానికి గల కారణాలు ఏంటి, అసలు ఏంటి సిచ్యువేషన్స్, వాళ్ళే చెప్పారు ఓకే, అసలు ఏంటి కారణం, వీళ్ళిద్దరి మధ్య ఎలాంటి సిచ్యువేషన్స్ ఉండి వీళ్ళకి బ్రేకప్ వచ్చింది, no contact situation, separation situation, అసలు ఎలాంటిదైనా వీళ్ళిద్దరి మధ్య ఎలా వచ్చింది చెప్పండి. Knight of Cups, Six of Wands. ఒక మ్యారేజ్ విషయంలో మాట్లాడడానికి వీళ్ళైతే మ్యారేజ్ విషయంలో కానీ ఒక ఇప్పుడు మీరు మనీ ఏదైనా మనీ స్టెబిలిటీ గురించి అడిగేటప్పుడు వీళ్ళైతే నో చెప్పి వీళ్ళతో మీతో కష్టము అన్నట్టు వాళ్ళైతే బిహేవ్ చేశారండి. ఈ వ్యక్తికి లవ్ ఉన్నా ఏం చేయలేని పరిస్థితిలా అయిపోయింది వీళ్ళ పరిస్థితి. ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే, మీ మీద లవ్ అయితే ఉందండి, ఖచ్చితంగా ఉంది. కానీ ఈ మీ మీ ఇతనికి వీళ్ళకి ఎలా అనిపించింది అంటే, వాళ్ళు అసలు చెప్పాను కదా, వాళ్ళ కంట్రోల్లో సిచ్యువేషన్స్ లేవు అనేది అయితే ఫీల్ అయ్యారు. మీ మధ్యలో మీతో కనెక్షన్కి అయితే వాళ్ళ సిచ్యువేషన్లో అట కంట్రోల్లో అట ఈ సిచ్యువేషన్స్ ఏవి లేవు అనేది అయితే ఫీల్ అయ్యారు. ఒక మ్యారేజ్.
అబండెన్స్ అయితే మీరు అడిగినట్టున్నారు. వీళ్ళు దానికి ససేమెరా అంటే ఓకేలే మాట్లాడదాం అన్నట్టు అయింది. కానీ ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఒక ఫాదర్ ఇప్పుడు ఒక అదే డాడీ కానీ మమ్మీ కానీ ఎవరో ఒకరి ఫ్యామిలీ అయితే ఇక్కడ ఒప్పుకోలేదు అనేది అయితే, గట్టిగా ఒప్పుకోలేదు అనేది అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఖచ్చితంగా వీళ్ళకి లవ్ లేదనేది అయితే కాదు. మీ సిచ్యువేషన్ అయితే ఇక్కడ నాకు మ్యారేజ్ అనేది కనిపిస్తుందండి. కొన్ని ఎలా ఉన్నాయి అంటే కొంతవరకు ఎఫర్ట్స్ పెట్టారు వీళ్ళు. అది మ్యారేజ్ వీళ్ళు వదిలేశారు అని కాదు, కానీ మీకు అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఎస్ రావాలి కదా, వాళ్ళ ఫ్యామిలీ నుండి ఎస్ వస్తే మీతో తిన్నగా మాట్లాడతారు. లేకపోతే ఇలానే కొందరైతే ఏదో మనీ ప్రాబ్లంలో ఇరుక్కుపోయారు. అదే ఇప్పుడు మీకేదో మనీ అవసరం వచ్చింది, వాళ్ళు వాళ్ళకి మీ పర్సన్కి మీరు అడిగారు, ఇచ్చినంత వరకు ఇచ్చి అతని దగ్గర లేకపోతే అతను కాదు సారీ, వాళ్ళ దగ్గర లేకపోతే ఏం చేస్తారు వాళ్ళు, ఏం చేయలేరు కదా. అందుకే వాళ్ళకి ఏం చెప్పాలో తెలియక ఏంటంటే లేవు ఇవ్వను అని అనలేదు, ఇస్తాను అని కూడా అనలేదు, తప్పించుకొని తిరిగారనమాట. ఇలాంటి సిచ్యువేషన్లో కూడా వీళ్ళు బ్లాక్ చేయడం, నో కాంటాక్ట్లో ఉండడం అలాంటిదైతే జరిగింది. ఇంకోటి ఏంటంటే కొలీగ్స్లో కూడా కనిపిస్తుంది నాకు, ఆఫీస్ రిలేటెడ్ లవ్లో కూడా సడన్గా మీరు ఒక బ్రాంచ్కి చెందితే ఇంకొకరు వేరే బ్రాంచ్కి వెళ్ళడం అలాంటి సిచ్యువేషన్ అయితే జరిగింది. మీ అలాంటి సిచ్యువేషన్ వచ్చి మీకు మీరు అంటే కొందరు ఏంటంటే మీకు మీరు ఫిజికల్గా అవ్వకపోయినా మెంటలీగా అయితే పాపం మీరు చెప్పుకోకపోయినా దూరం అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే మీకు కూడా తెలియదు అలా జరుగుద్దని, సడన్గా వేరే బ్రాంచ్కి వేయడం అలా జరుగుతాయి కదా. ఇప్పుడు ఒకరు ఇక్కడే ఉంటాము, హ్యాపీగా ఉంటాము, అందరితో కలిసి హ్యాపీగా సక్సెస్ లైఫ్ని చూస్తారు అని అనుకున్నారు కొందరు, కానీ సడన్గా వేరే బ్రాంచ్కి వేయడం అలాంటివి జరిగాయి. వేరే దగ్గరికి వెళ్ళిపోవడం వల్ల మీరు చాలా బాధపడ్డారు. ఈ సపరేషన్లో ఏదైనా కానీ చాలా అయితే చాలా బాధపడుతున్నారండి. కొందరైతే చాలా మోసం చేశారు, చీట్ చేశారు అనేది అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. అది చాలా అంటే చాలా బాధపడుతున్నారండి మీరు. ఈ వ్యక్తి చేసిన మోసానికి మీకు చాలా గాయం అయింది అనేది అయితే చెప్పొచ్చు. అసలు చాలా చాలా బాధపడుతున్నారండి. మీకైతే నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు అనేది అయితే చెప్పొచ్చు. ఈ వ్యక్తికి కూడా అలాంటి సిచ్యువేషన్ వస్తుంది అని అలా చేస్తాను అని అనుకోలేదు, అది సడన్గా అయితే జరిగిపోయింది. ఆ సిచ్యువేషన్ అనేది వీళ్ళు తప్పించుకుంటున్నారు, నిజమే తప్పు చేశారు, కానీ ఆ తప్పు కూడా అమాయకత్వపు తప్పు అని అంటారు కదా, అలా అనమాట.
వాళ్ళకు కొందరు ఏంటంటే తప్పులు చేశామని తెలిస్తే దాస్తారు కదా, ఒక తప్పు చేసి దాస్తారనమాట. అంటే తెలిస్తే బాగోదు, తెలియకుండా ఉంచేద్దాం అన్నట్టు కొందరు కవర్ చేస్తుంటారు. అలా కవర్ చేయడం తప్పే, కానీ వాళ్ళ దృష్టిలో అది కరెక్ట్ అని అనిపించి చేశారనమాట. ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయితే కొందరికైతే అడ్డున్నారండి. ఆ విధంగా అయితే వాళ్ళకి అటువైపు వాళ్ళకి లవ్ ఉన్నా వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి. చాలా ఒక ఏదో ఒక సిచ్యువేషన్లో అయితే, ఏదో ఒక సిచ్యువేషన్ అని కాదు, మీరు చెప్పింది వాళ్ళైతే ఏదో మనీ పరంగా అయినా ఒక జాబ్ పరంగా అయినా మీరు చెప్పింది వాళ్ళు వినలేదండి. గొడవకైతే దిగారు, గొడవకి దిగారు. అసలు కోపంగా మీ మీ వాళ్ళకి మీకు మాట మాట వచ్చింది అనేది అయితే ఇక్కడ నాకు మళ్ళీ కనిపిస్తుంది. అసలు అటు వెళ్ళొద్దు అంటే జాబ్ పరంగానే కాదు, ఏదో ఒక సిచ్యువేషన్లో ఇప్పుడు మీరు ఒకటి చేస్తాను అని చెప్తారు కదా వాళ్ళు, అది చెయ్యొద్దు, అది బెస్ట్ కాదు, నా మాట విను అనేసి మీరు చెప్తారు. అలాంటి సిచ్యువేషన్లో వీళ్ళు ఏంటంటే వినలేదనమాట. నేనే కరెక్టు, నువ్వెవరు నాకు చెప్పడానికి అన్నట్టు వాళ్ళు చేసిందే కరెక్ట్ అన్నట్టు వెళ్ళారు. కానీ వీళ్ళకి చాలా కష్టమైంది ఆ సిచ్యువేషన్లో. మీ మాట వినలేదే అనేది కూడా వీళ్ళకి ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. వాళ్ళ చుట్టూ చాలా ఆఫర్స్ ఉన్నా పోగొట్టుకున్నారండి. ఆ ఆఫర్స్ని మీరు నీ చుట్టే మంచి ఆఫర్స్ ఉన్నాయి, నువ్వే చూడట్లేదు, ఎటు ఎటు వెళ్ళొద్దు అనేది అయితే మీరు చెప్పారండి. ఒకవేళ ఫ్యామిలీ బీట్రేట్ చేసినా మీరు మంచివారు కాదు అని ఫ్యామిలీ బీట్రేట్ చేస్తున్నా నేను అది కాదు ఇది అని చెప్తున్నా వాళ్ళు వినలేదన్నమాట. మీ ఎంత తల బాధ మొత్తుకున్నా వీళ్ళు వినలేదు. అలా ఒక ఫ్యామిలీ మాట విని మిమ్మల్ని బీట్రేట్ చేసి కొందరైతే మోసం చేశారు. కొన్ని సిచ్యువేషన్లో కొందరికి అలా జరుగుతుందని కూడా తెలియదు. అలా అయితే అంటే వేరే బ్రాంచ్కి అలా అయితే జరిగింది. మీ బ్రేకప్కి అయితే ఇవి నాకు కనిపిస్తున్నాయి. యాక్చువల్లీ ఈ వ్యక్తికి అయితే మీతో కాంటాక్ట్ చేయాలి అనేది అయితే ఉందండి. ఈ వ్యక్తి ఏంటంటే ఆ సిచ్యువేషన్ని ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో బ్రేకప్ సిచ్యువేషన్ అది చూడలేకపోయారు జరిగేటప్పుడు. అది యాక్చువల్లీ అది కాదు, మీకు బ్రేకప్ ఏదైతే జరిగిందో ఆ బ్రేకప్లో అప్పుడు మీరు ఏదైతే సిచ్యువేషన్ వాళ్ళు చూసారో ఆ సిచ్యువేషన్ అనేది వాళ్ళు ఒక నాన్ ఎథికల్గా ప్రవర్తించారనమాట. అంటే సంబంధం లేదు అన్నట్టు చూడలేకుండా విషయం ఒక విషయం జరుగుతుంటే ఇంకో విషయం మాట్లాడడం అలా అనమాట. అసలు వీళ్ళు ఎందుకు నాకు కరెక్ట్గా చెప్పండి యూనివర్స్, అసలు ఈ పర్సన్స్తో బ్రేకప్ అవ్వడానికి గల కారణాలు ఏంటి? ఒక కార్డు ఇవ్వండి, అసలు ఎలాంటి కారణాలు ఇంకున్నాయి?
మా వ్యూవర్స్తో, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి బ్రేకప్ అవ్వడానికి గల కారణాలు దేని గురించి? వాళ్ళ కెరియర్, మనీ పరంగా గ్రోత్ అవ్వాలని కొందరు, మనీ పరంగా అయితే కొందరు మీరు మనీ అడగడం ఏదో అడిగారండి, ఏదో ఒక మనీ కానీ ఒక ఏదో స్టెబిలిటీ అడిగారు. ఆ దానికే వాళ్ళు కటిఫ్ చేసుకొని అయితే వెళ్ళారు. ఒక స్టెబిలిటీ ఏదైతే మీరు అడిగారు, అది మ్యారేజ్ అవని, మనీ అవని, సెలబ్రేషన్స్ అవని, ఏదైనా కానీ మీరు తన లైఫ్లో, తను మీ లైఫ్లో ఉండాలి అనేది అయితే గట్టిగా కోరుకున్నారు. వీళ్ళు ఏంటంటే ఖచ్చితంగా కనిపిస్తుంది ఒక ఫ్యామిలీ, ఒక ఏదో ఒక సిచ్యువేషన్ వచ్చి అయితే మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ వచ్చి బ్రేకప్ అయితే అయ్యింది. ఇదంతా కూడా ఈ వ్యక్తికి నేనైతే ఒకటే చెప్తాను, అన్ని వర్గాల వారికి చెప్తున్నాను, ఇదైతే ఆ వ్యక్తికి ఇష్టం లేకుండానే జరిగిందండి. ఆ సిచ్యువేషన్స్కి వాళ్ళు అలా ప్రవర్తించారనమాట, అంతే. వీడియో కానీ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.